ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. చాలామంది నాకు ఈమెయిల్స్ పెడుతూ ఉంటారు, వాళ్ళకి మానసికంగా ప్రాబ్లమ్స్ ఉన్నాయని, కొంతమందికి హృదయానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నాయని, ఇలాంటి వాటిని వాళ్ళు పెట్టి ఏమైనా మంత్రాలు ఉన్నాయా వాటికి, ఇట్లా మేము మోసపోకుండా ఉండాలంటే ఏమైనా మంత్రాలు ఉన్నాయా అని అడుగుతూ ఉంటారు అన్నమాట. కొంతమంది మేము డిప్రెషన్లోకి వెళ్తున్నాము, డిప్రెషన్ నుంచి బయటికి రావడానికి ఏమైనా మంత్రాలు ఉన్నాయా, ఇలా రకరకాల ప్రశ్నలు. వాటన్నిటికీ సమాధానం ఈరోజు ఒక మంత్రం ఇస్తాను నేను. దివ్యమైన మంత్రం, సమస్యలు లేవు అందులో. దాన్ని గనక మీరు ఉపయోగిస్తే మీ జీవితంలో మీ సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. ఇప్పుడు మీ సమస్య అనగానే నా వీపు గోకే సమస్య ఇటువంటివి కాదు. ఇప్పుడు నేను చెప్పాను ఇందాక, మానసికంగా ఉన్న ప్రాబ్లమ్స్, హృదయానికి సంబంధించిన ప్రాబ్లమ్స్, మనసుకు సంబంధించిన ప్రాబ్లమ్స్, ద్రోహం ఎవరన్నా మీకు చేస్తారేమో అన్న భయం, ఇలాంటివన్నిటినీ, అలానే చనిపోతానేమో అన్న భయం ఉన్న వాళ్ళు కూడా ఈ మంత్రాన్ని పఠిస్తే, ఈ మంత్రాన్ని రెగ్యులర్గా చేస్తూ ఉంటే మరణ భయం దూరం అవుతుంది. అలానే మీకు ద్రోహం ఎవరైనా చేస్తే వాళ్ళ నుంచి దూరం అవుతారు, వాళ్ళు మీ నుంచి దూరం అయిపోతారు. అలానే మీకు ఏ హృదయానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నా అది దూరం అవుతుంది. సో ఇలాంటి ఈ మంత్రం, అద్భుతమైన మంత్రాన్ని మీకు ఇవాళ అందించబోతున్నాను. మొట్టమొదట అది అందించడానికి వేదంలో ఏం చెప్పారో తెలుసుకొని ఆ తర్వాత చేద్దాం. సో గుర్తుపెట్టుకోండి, నేను చెప్పినవి వాటికి సంబంధించిన మాత్రం చెప్తున్నాను. అనేక సమస్యలకు అనేక మంత్రాలు ఉండొచ్చు. సో మానసిక సమస్యలకి, అలానే హృదయానికి సంబంధించిన సమస్యలకి, అలానే మీ మిత్రులు కానీ, మీ మీ యొక్క బంధువులు కానీ, మీ ఇంట్లో ఉన్న వాళ్ళు కానీ మీకు ద్రోహం చేస్తారో అన్న భయం ఉంటే ఈ మంత్రం చదవండి. చదివి దీన్ని జపించాలన్నమాట, జపం చేయాలి. అప్పుడు మీకు అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి. ఎంత ఫాస్ట్గా సాల్వ్ అవడం మొదలు పెడతాయంటే మీరు ఆశ్చర్యపోతారు. కాబట్టి మనం అదేంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో వేదంలో ఏం చెప్పారు, ఎలా చెప్పారు అని తెలుసుకుంటే దాని అప్లికేషన్ మీకు సులభం అవుతుంది. అవి ఏమి తెలుసుకో నా చెప్పండి సార్, గబగబా మంత్రం చెప్పండి, మేము చదివేస్తాం. కుదరదు బాబు, అట్లా అట్లా కుదరదు. దాన్ని చదివించే పద్ధతి, దాన్ని ఎలా చేయాలని నేను చెప్తాను. మీరు జాగ్రత్తగా వినండి, దాన్ని అణు అణువు విని అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఓకేనా? సో ఇప్పుడు వెళ్దాం ఆ మంత్రానికి. దేవత పవమాన సోమః.
ఋషి అమహీయుహు. అమహీయుహు అంటే ఏంటో తెలుసా అండి? అంటే డిప్రెషన్లో ఉన్న వ్యక్తి అని అర్థం అనమాట. డిప్రెషన్ దేని మూలంగా రావచ్చు అంటే మీకు మానసిక పరిస్థితి కృంగిపోవడానికి ఎన్నన్నా కారణాలు కావచ్చు. శరీరంలో ఉన్న రోగం కావచ్చు, మిత్రద్రోహం కావచ్చు, లేకపోతే భార్య భర్త వీళ్ళ వియోగం కావచ్చు, లేకపోతే బంధువుల యొక్క పీడ కావచ్చు, లేకపోతే మీ ఉద్యోగంలో ఉన్న పీడ కావచ్చు. ఇటువంటి మానసికమైన బాధలు ఏవైతే మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయో అలాంటి ఋషి అన్నమాట అది అమహీయు అంటే. అలాంటి వాళ్ళు పఠించవలసిన మంత్రం ఇది అని అర్థం. దాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. చూడండి ఇప్పుడు ఇందులో తమిద్వర్ధంతు నో గిరో వత్సం సంసిస్వరీరివ య ఇంద్రస్య హృదయం సనిహి హృదం సనిహి. ఇక్కడ తమింద్రవర్ధంతు, తం ఇత్ వర్ధంతు, ఇలా మూడిటిగా విడదీయాలన్నమాట. తం ఇత్ వర్ధంతు, నో ఇది నహ అవుతుంది అన్నమాట సంధి విడదీస్తే. గిరహ ఇది గిరో కాస్త గిరహ అవుతుంది. వత్సం సంసిస్వరీ రి సంసిస్వరీ రి సంసిస్వరీహి ఇవ విడదీస్తే. సో ఇక్కడ సందులన్నీ విడదీసుకుంటే అలా వస్తాయి. యహ ఇక్కడ సంధి విడదీస్తే యహ వస్తుంది. ఇంద్రస్య హృదయం సనిహి హృదం సనిహి. సరే, ఇప్పుడు తం అంటే దానిని, ఇత్ నిశ్చయముగా, వర్ధంతు అంటే దాన్ని వృద్ధిపరుస్తాయి. ఇది బహువచనం అన్నమాట. వర్ధంతు ఎవరు చేస్తున్నారు ఈ వర్ధంతు అన్నది? నహ మా యొక్క, గిరహ వేదవాణులు, వత్సం. వత్సం అంటే ఏమిటి? వత్స అంటే కొడుకు కూతురు ఇలా చెప్తాం కదా. వత్సం ఎవరికి? సంశస్వరీహి. సంశస్వరీహి అంటే ఒక దూడ ఉన్న ఆవులు ఎట్లయితే వాటి వత్సాన్ని వృద్ధిపరుస్తాయో, ఇవ అంటే అట్లాగా, తం దానిని, దేనిని చూద్దాం. వర్ధంతు ఇత్ వర్ధంతు నిశ్చయముగా డెవలప్ చేస్తాయి, వృద్ధిపరుస్తాయి. ఎవరికి? యహ అంటే ఎవరైతే, ఇంద్రస్య ఇంద్రుని యొక్క, నహ గిరహ మా యొక్క వేదవాణులు, ఇంద్రునికి సంబంధించిన వేదవాణుల్ని హృదం సనిహి అంటే భక్తితో స్తోత్రం చేసేవాళ్ళకి అని అర్థం అనమాట. అంటే మనస్సులో చేసేవాళ్ళకి. ఇది పవమానః సోమః దేవత. పవమానః సోమః, సోమ అంటే అమృతం, పవమానః వాయు ద్వారా అంటే ఎవరైతే కనుక ప్రాణాయామం లాంటివి చేస్తూ హృదయంలో ఇంద్రుని జపం చేస్తూ ఉంటారో వాళ్ళకి వృద్ధి ఉంటుంది తప్పితే ఇంకొకటి ఉండదు. ఎలా అయితే ఒక ఆవు తన లేగ దూడని పాలిచ్చి వృద్ధిపరుస్తుందో అలా మీరు ఒకటి గమనించండి, ఆవు దూడ ఆవు పాలు తాగిన తర్వాత ఎలా గెంతులేస్తుంటుందో మీరు చూస్తారు. అది తొందరగా వృద్ధి చెందుతుంది. సంవత్సరం లోపలే అది చాలా బలంగా ఎక్కువ ఎత్తుగా తయారైపోతూ ఉంటుందన్నమాట. సో అలా లేగ దూడని కంపేర్ చేశారు కాబట్టి మీరు అలా చేస్తూ ఉంటే సంవత్సరము లోపలే మీరు కూడా వృద్ధి నొందుతారు, మానసిక వృద్ధి నొందుతారు, ఎట్టి పరిస్థితుల్లోనూ దాన్ని తప్పరు. ఇది పరమాత్ముడిచ్చిన వేద మంత్రం. హృదం సనిహి అంటే హృదయంలో మనస్సులో భగవంతుని యొక్క ఈ ఇంద్రుడి యొక్క గిరహ అంటే వేదవాణులు ఏముంటాయో వాటిని తీసుకోవాలన్నమాట, తీసుకొని జపించాలన్నమాట. సో ఇది స్పష్టంగా ఎలా అయితే ఒక లేగ దూడని ఆవు వృద్ధిపరుస్తుందో, మీరు ఒక్కసారి గూగుల్ చేసి కానీ ఒక రైతును కానీ ఎవరైతే ఆవుల్ని పెంచుతున్నారో వాళ్ళని కలిసి అడగండి, లేగదూడ ఆవు పాలు తాగి ఎలా బలంగా తయారవుతుందో. సో దీనిలో మనకు ఒక సందేశం కూడా పరమాత్ముడు ఇస్తున్నాడు. అదేంటి అంటే ఆవులు వాటి లేగదూడలకి పాలిచ్చిన తర్వాతనే మీరు పాలు తీసుకోవాలి, అంతకుముందు తీసుకోకూడదని చెప్పడం అనమాట. సో వృద్ధి నొందుతుందన్నమాట. ఆ లేగదూడ ఎట్లయితే వృద్ధి నొందుతుందో అలా మీరు కూడా వృద్ధి నొందుతారు. అనుహీయు అంటే ఈ మానసిక దౌర్బల్యం నుండి మనసులో డిప్రెషన్లోకి వెళ్ళిన వాళ్ళు ఈ మంత్రం పఠిస్తూ ఏ మంత్రంతో ఇంద్రుని స్మరించాలో నెక్స్ట్ మంత్రంలో చెప్పబోతున్నాను అనమాట. సో ఈ మంత్రం దాని అర్థాన్ని స్పష్టంగా చెప్తోంది. సో మనం అలా చేద్దాం. సరేనండి, మరి ఏ మంత్రం నేను చదవాలి అన్నది ఇంపార్టెంట్ అనమాట. సో let us సే మనం ఇప్పుడు ఇంద్రుని జపం ఎలా చేయాలి ఫస్ట్ తెలుసుకుందాం. మీరు ఇది సంధ్యా సమయంలో చేయాలి. ఏ ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని సంధ్యా సమయంలో చేయాలి. ఇది చెయ్యాలి అని చెప్పడానికి ఇప్పుడు ఇప్పుడు దాకా చెప్పిన మంత్రం అనమాట. ఎలా అయితే ఒక లేగ దూడని ఒక ఆవు వృద్ధి నొందుస్తుందో, ఇది ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నాను, మీరు ఇది గమనించుకోవాలి. మీరు వదిలేస్తారు దాన్ని, అంటే నెక్స్ట్ వెళ్దాం. కాదు, ఇదే ముఖ్యం అనమాట. లేగ దూడని ఆవు తన పాలతో ఎలా అయితే సమృద్ధి చేస్తుందో గుర్తుపెట్టుకోండి.
ఆవు తన దూడను వృద్ధి చేస్తుందో అలా ఇంద్రుడు తన జ్ఞానంతో మన వృద్ధి చేస్తాడు. మన మానసిక డిప్రెషన్స్ చలో బలాదూర్, మనం డిప్రెషన్ నుంచి బయటపడిపోతాం. అది ఫర్ ష్యూర్, హండ్రెడ్ పర్సెంట్ మీరు దీన్ని ఆచరించండి. ఇది ఇంద్రుడి యొక్క మహిమ, అంటే పరమాత్ముడి యొక్క మహిమ. సో ఈ మహిమ ఏంటంటే గిరహ అంటే వేదవాణుల్ని మాత్రమే గిరహ అంటారు. వేదవాణులు మాత్రమే, ఇంకొకటి కాదు. భగవద్గీత కాదు, భారతం కాదు, రామాయణం కాదు, ఇటువంటివి కాదు. వేదవాణి అది వెరీ ఇంపార్టెంట్ అనమాట. సో ఆ వేదవాణిని తీసుకొని మనం మనసులో జపిస్తూ ఉంటే పరమాత్ముడు మన్ని లోపల నుంచి పుష్టి చేస్తూ ఉంటాడు. ఎలా అయితే ఒక ఆవు తన లేగదోడిని వృద్ధిపరుస్తుందో అక్కడ చక్కగా ఆవులు అని చెప్పాడు అనమాట. అందుకనే వర్ధంతు ప్లూరల్, అది ప్లూరల్, ఇది ప్లూరల్. సో there four బహువచనం, అది బహువచనం, ఇది బహువచనం. సో ఇలానే మిమ్మల్ని కూడా అనేక వృద్ధులు జరుగుతాయని చెప్పడం అనమాట. అనేక వృద్ధులు అంటే ఏంటి? మానసిక, శారీరక, ఆత్మిక ఏమున్నాయో అవి పోయి, ఏవైతే దౌర్బల్యాలు ఉన్నాయో అవి పోయి వృద్ధి పొందుతారు. ఈ ఋషి పేరే అది, డిప్రెషన్లో ఉన్నాను అని చెప్పుకునే ఋషి అన్నమాట. అంటే ఏంటంటే ఆయన ఆ పేరు పెట్టుకుంటాడు, అంటే డిప్రెషన్లో ఉన్న వాళ్ళు ఇది చదవండి అని చెప్తున్నాడు. సో ఈ మంత్రము చదవండి, ఇప్పుడు నేను చెప్పబోయే మంత్రం కూడా చదవండి. చెప్పబోయే మంత్రం అర్ధ సహితంగా చెప్తాను, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. మాటి మాటికి దీన్ని, ఈ వీడియోని మీరు ఆపి మళ్ళీ ముందుకు తీసుకెళ్ళి గుర్తుపెట్టుకుని రాసుకునే ప్రయత్నం చేసుకోండి. ఓకేనా? సో బ్రహ్మాండమైన మంత్రము నేను చెప్పినట్టుగా పఠించండి, సరిపోతుంది. ఎలా అయితే నేను పఠిస్తున్నానో అలా పఠించే ప్రయత్నం ప్రయత్నం చేస్తూ ఉంటే అదే వస్తుంది. మనసులో జపించాలి, బయటకు కాదు, మనసులో మాత్రమే జపించాలి. ఇవి రెండు మంత్రాలు కూడా. ఫస్ట్ మంత్రము చెప్తోంది, పుష్టినిస్తోంది, నేను ఇది చేస్తాను అని పరమాత్ముడు చెప్తున్నాడు. ఎలా చేస్తావు నాయన అంటే నా వాణులతో అన్నాడు. ఆయన వాణే ఇప్పుడు మనం చెప్పబోయేది ఇంకో మంత్రం. ఇందాక చెప్పింది ఆయన వాణే, ఇది ఆయన వాణి. సో మనం దాన్ని తీసుకొని జపిద్దాం. సరే, ఆ మంత్రంకి వెళ్దాం ఇప్పుడు. ఈ మంత్రము ఋగ్వేదము ఒకటి ఐదు పది. దేవత ఇంద్రః, సో ఇంద్రునే చేస్తున్నాం. ఋషి మధుచ్ఛందాః, ఛందః గాయత్రీ, స్వరః షడ్జః. ఓం మానోమర్త అభిద్రుహం తనూనామింద్రగిర్వణః ఈశానో యవయావధం ఇలా చదవండి. మా నహ, మా అంటే వద్దు అని చెప్పడం, నహ మా యొక్క, మర్తా అంటే మరణించు ధర్మము కలిగిన మనుష్యులు కానీ జంతువులు కానీ క్రిమ కీట కాది ఏవైనా సరే బ్యాక్టీరియాతో సహా ఏవైతే మరణధర్మం కలిగి ఉంటాయో, అభిద్రుహం తనూనామింద్రగిర్వణ మమ్మల్ని హననం చెయ్యకు ఓ ఇంద్ర, మమ్మల్ని హననం చేయకు. ఇంద్రగిర్వణ ఏదైతే వేద మంత్రాలతో నిన్ను స్తుతి చేస్తున్నామో అందుచేత మమ్మల్ని హననం చేయకు. ఈశానో అంటే ఏవైతే నువ్వు నియంతవో, యవయావధం ఇతరులు మా యందు ద్రోహ బుద్ధి కలిగి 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 ఉండ ఉండుకుందురుగాక. మా అని ఫస్టే మనం చెప్పాం, మాకు అలాంటి వాళ్ళు మమ్మల్ని దూరం చేసేయి, మా నుంచి దూరం చేసి, అలానే నువ్వు మా శరీరాల్ని హననం చేయకు, హననం చేయకని చంపకు అని చెప్తున్నాం. సో మనం చావకూడదు, మనం బతికి ఉండాలి. మనని పరమాత్ముడు ఎలా అయితే ఒక మృత్యుంజయ మంత్రంలో చెప్పాడో బాగా వంద సంవత్సరాలు పైబడి జీవించి ఆ తరువాత మనము మన ఇచ్ఛామరణం తీసుకునే విధిగా ఈ మంత్రం చదువుకోవచ్చు. దీన్ని తపస్సు చేస్తే వాడికి లేదా ఆమెకి తప్పకుండా పరమాత్ముడు కరుణిస్తాడు. సో ఈ మంత్రంలో స్పష్టంగా హే ఇంద్ర, మా యొక్క శరీరాల్ని హననం చేయకుము అని చెప్తున్నాం. అలానే ఇతరులు ఎవరైతే మరణధర్మం కలిగి ఉన్నారో వాళ్ళు మా యందు ద్రోహం చేయకుందురుగాక. సో మనకి ద్రోహం చేయకూడదు, పరమాత్ముడు మనని మన శరీరాల్ని హననం చేయకూడదు. హననం చంపకూడదు. చంపకూడదు అంటే అవయవాలన్నీ పుష్టిగా ఉండాలి, అవి ఉండాలి కాబట్టి మంత్రం చదువుతున్నాం. ఎటువంటి ద్రోహం జరగకూడదు అంటే మనకి ఫుడ్ పాయిజనింగ్ జరగకూడదు, మిత్రద్రోహం జరగకూడదు, శత్రుద్రోహం జరగకూడదు, ఏ ద్రోహాలు జరగకుండా ఉండాలని ఈ మంత్రాన్ని జపించాలి. భారతదేశం అంతా కనుక ఈ మంత్రాన్ని జపిస్తూ నిత్యము ఉదయము సాయంకాలం జపిస్తే దేశానికి శత్రువులు సహా నాశనం అయిపోతారు, సమస్య లేదు. ఇది చెయ్యకనే మనకి ఈ గతి పట్టింది, అది విశేషం అన్నమాట. సో మనము ఈ మంత్రాన్ని మనం కూర్చొని ఎవరైతే అనుకుంటున్నారో చదవండి. డిప్రెషన్ పరార్, జబ్బులు పరార్, మరణం పరార్ మొత్తం. కానీ ఇది నిత్యము పొద్దున్న సాయంకాలం అంటే అదే దృష్టి కలిగిన వాళ్ళు చేయాలి. నాకేం అవసరం లేదు, నేను twenty four years twenty five years మస్తు గుణం పుష్టి గుణం నాకేం ప్రాబ్లం లేదు అనుకునే వాళ్ళు చేయకరు. కానీ చేస్తే మంచిది, ఎందుకంటే మనకి తెలియదు కాబట్టి. నిత్యము ఉదయము సాయంకాలం జపం చేయండి. జపము అంటే అర్ధసహితముగా మనసులో ఎవరికి వినిపించకుండా, కనీసం నాలుక పెదవులు కదలకుండా మనసులో ఏకాగ్రతతో చేయాలి. మీరు ఎంత ఏకాగ్రత పడితే అంత తొందరగా పరమాత్ముడు వింటాడు. ఇది విశేషం అన్నమాట. మనం పెట్టము, మనం కూర్చుంటాం. నేను నూట ఎనిమిది సార్లు గాయత్రి చేశానండి. నూట ఎనిమిది సార్లు కాదు, ఎనిమిది సార్లు కూడా చేసి ఉంటాడు. అదేంటంటే నూట ఎనిమిది నంబర్ చదువుతాడు, కానీ దాని జపంలో అర్ధ సహితం. జపము అంటే అర్ధ సహితము, అర్థం లేకుండా పిచ్చి ఆలోచనలు చేస్తూ ఏదో చద చదవటం కాదు. సో అర్ధ సహితంగా వేద మంత్రాన్ని మనసులో పఠించటము జపమవుతుంది. మనసులో ఇప్పుడు నేను ఎట్లయితే కామ్గా కూర్చొని నా మనసులో నేను మాట్లాడుకున్నాను అట్లా. సో అలా మనసులో మాట్లాడుకోవాలి, పెదవులు కదలకూడదు, కళ్ళు మూసుకొని ధ్యానం మొత్తం దృష్టంతా పరమాత్ముడు పెట్టండి. పరమాత్ముడు ఎవరు సార్ అండి? ఒక వీడియోలో చెప్పాను, మొన్ననే ఒక వీడియోలో చెప్పాను, పరమాత్మ ఎవరు అని టైటిల్ పెట్టి చెప్పాను నేను. సో పరమాత్ముడు అన్ని ఎడలా ఉన్నవాడు అనమాట, మన హృదయంతో సహా. సో ఈ హృదయానికి సంబంధించిన అనేక మంత్రాలు ఉన్నాయి. సో హృద్రోగం వచ్చిన వాళ్ళు ఇది చెయ్యండి, దయచేసి ఇది చేయండి. క్యాన్సర్ వచ్చిన వాళ్ళు ఈ మంత్రం జపించండి. ఎవరన్నా సరే ఈ మంత్రం జపించండి. జపం ఎలా చేయాలంటే మీకు మీరే ఆశ్చర్యపోవాలని అలా, ఎందుకంటే మనకు కావాలి కదా, అర్జెంట్ కావాలి. సో సపోజ్ క్యాన్సర్ వచ్చిన వాళ్ళు అనుకోండి, ఈ మంత్రాన్ని పొద్దున గంట సేపు, సాయంకాలం గంట సేపు, వీలైతే మధ్యాహ్నం గంట సేపు జపం ఎలా చేయాలి అంటే మనసులో. మీరు గుర్తుపెట్టుకొని ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నా అంటే చెయ్యట్లేదు, మనసులో చేయట్లేదు. బయట చెప్తున్నారు, ఎన్నో కబుర్లు చెప్తూ మనసులో చేస్తున్నాం అని చెప్తున్నారు, గొప్ప కబుర్లు చెప్తున్నారు, గిర్ర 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 ఏదో తిప్పేస్తారు, కానీ మనసు వేరే ఆలోచనలు ఉంటాయి. గుర్తుపెట్టుకోండి, మీకు మీరు నిజాయితీగా ఉండాలి. ఉండి నేను జపం చేశాను, నేను నిశ్చలంగా ఏ ఆలోచన లేకుండా ఈ మంత్రాన్ని జపం చేశాను అని చూడండి, మీకు ఆటోమేటిక్గా రిజల్ట్స్ వస్తాయి అన్నమాట. ఇది అద్భుతమైన మంత్రం, మరణం నుంచి దూరం చేస్తుంది, మీకు జబ్బుల నుంచి దూరం చేస్తుంది, ద్రోహుల నుంచి దూరం చేస్తుంది, మీరు సంతోషంగా సుఖంగా ఉండడానికి పనికొస్తుంది. సో ఈ రెండు మంత్రాలు మీరు వీడియో ఆపి రాసుకోండి. కావాలంటే మీరు ఆ గీతల పై గీతలు కింద గీతలు రాసుకోక్కర్లేదు, మామూలుగా రాసుకొని సరిపోతుంది. నేను ఎలా అయితే పఠించానో అలా పఠించడానికి ప్రయత్నం చేయండి. రెండో మంత్రం ఎస్పెషల్లీ ఎలా పఠించాలో అదే చదవండి, అది మనసులో చదువుకుంటే అది చాలు, మీకు బ్రహ్మాండమైన ఆశ కలుగుతుంది మీ జీవితం మీద. మీకు మనసులో ఉన్న దుఃఖాలు పోతాయి, శరీరంలో ఉన్న దుఃఖాలు దూరం అవుతుంటాయి, శత్రువులు దూరం అవుతుంటారు, మీకు మరణం రాకుండా జాగ్రత్త పడుతూ ఉంటారు, మీకు తృప్తి నొంది అబ్బా చాలా ఈ జీవితం అనుకునేదాకా జీవిస్తారు. ఇది విశేషం. చేస్తారు కదా. ఇదండి ఈ అద్భుతమైన రహస్యాన్ని మీరు మీలో పెట్టుకోండి. అంటారండి. ఓ.